అందరికీ నమస్కారములు. ఉపాధ్యాయ వృత్తి ఎంత ఉన్నతమైంది, దానివల్ల ఏం జరుగుతుంది, ఆ వృత్తిలో ఉన్నటువంటి అనుభవాలేంటి, ఆ వృత్తికి ఉన్నటువంటి గొప్పదనం ఏంటి, ఆ వృత్తిలో ఉన్నటువంటి ఔన్నత్యం ఏంటో మనం తెలుసుకోవాలంటే తప్పకుండా అప్పుడు జరిగినటువంటి ఈ కథను తప్పకుండా పూర్తిగా వినాలి. పూర్తిగా వింటేనే తెలుస్తుంది ఉపాధ్యాయ వృత్తి యొక్క గొప్పదనం. 1914లో ప్రారంభమైన మొదటి ప్రపంచ యుద్ధం 1919లో ముగిసింది. ఆ యుద్ధానంతరం భారతదేశానికి బ్రిటిష్ సామ్రాజ్యంలో అంతర్భాగంగా స్వపరిపాలన లభించగలదని పలువురు ఆశించారు. మన దేశానికి స్వపరిపాలన లభిస్తే మీరు నూతన భారత ప్రభుత్వంలో ఏ పరిపాలన శాఖ నిర్వహించగలుగుతారు అని ఒకరు లోకమాన్య బాల గంగాధర తిలక్ను అడిగారు. స్వరాజ్యమే గనుక వస్తే పూణేలో మేము ప్రారంభించిన హై స్కూల్లో గణిత శాస్త్ర అధ్యాపకుడిగా పనిచేస్తాను అన్నాడు తిలక్. ఆ మాటలకు అవతలి వ్యక్తి ఆశ్చర్యపోయాడు. భారత స్వాతంత్ర శంఖారావం పూరించి స్వాతంత్రమే నా జన్మ హక్కని పలికిన తిలక్ మహాశయుడు స్వరాజ్యం గనుక వస్తే మంత్రి పదవి కోరడం లేదు విచిత్రంగా కనిపించింది. మంత్రివర్గంలో ఎందుకు ఉండగోరు అని ఎదురు ప్రశ్న వేశారు. అందుకు తిలక్ ఇలా జవాబిచ్చాడు. పరిపాలనలో ఆరితేరిన వారు దేశాన్ని పాలిస్తారు, కానీ జాతిని నిర్మించే చోటు విద్యాలయం. నేనక్కడే వెళ్తాను, అక్కడే ఉంటాను. నాకు అదే ఎక్కువ ఇష్టం. అమాత్యవర్యులు ప్రజలను పాలించగలరే కానీ ఉత్తమ పౌరులను రూపొందించలేరు. ఆ లక్ష్యాన్ని సాధించగల అవకాశం ఉపాధ్యాయునికే ఉంది. కాబట్టి ఈ ఉపాధ్యాయ వృత్తి వల్ల ఎంతోమంది మంచి పౌరుల్ని, జాతి పౌరుల్ని, జాతి రత్నాల్ని తయారు చేసేటటువంటి గొప్ప గుణం ఆ వృత్తిలో ఉంది. కాబట్టి నేను ఆ వృత్తికి అంకితం అవుతాను, ఆ వృత్తిలోనే ఉంటానని జవాబు ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ వృత్తి అంత ఉన్నతమైంది. నిజంగా మీకు ఉన్నతమైందని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.